గవర్నమెంట్ వాతావరణ శాఖ ప్రకటించినట్లుగా వర్షాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి, బీభత్సంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా సోమవారం రోజు గవర్నమెంట్ హాలిడే డిక్లేర్ చేసింది. అయితే ఈ డిక్లేర్ చేసిన దాని గురించే నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎప్పుడైనా హాలిడేస్ ఇచ్చినప్పుడు పిల్లలు చేసే పని, తల్లిదండ్రులు చేసే పని ఏంటంటే వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోకపోవడం జరుగుతూ ఉంటుంది. పల్లెటూళ్ళు అయితే ముఖ్యంగా పిల్లలందరూ పక్కనున్న చెరువులు, కుంటలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. వరద అనేది చాలా బీభత్సంగా ఉంది. కొంత పేరెంట్స్ అందరూ ఇంటి దగ్గర పిల్లల పట్ల కేర్ చూసుకోండి. బయటికి పిల్లల్ని ఒంటరిగా పంపడానికి ప్రయత్నం చేయకండి. సో ఇదొక విషయం గమనించండి. తర్వాత మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అక్కడ పాత గోడలకు సంబంధించి ఇంట్లో కూడా పాత అంటే కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటివి, లేదు అంటే నాని గోడలు నానేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పిల్లలందరినీ వాటి దగ్గర దయచేసి పంపించకండి. నాని ఉన్న గోడల వైపు పిల్లల్ని తీసుకెళ్లకుండా ఉంటే మంచిది. పెద్దలు కూడా మీరు జాగ్రత్త వహించండి. ముఖ్యంగా పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూరగాయల నిమిత్తం మిగతా విషయాల కోసం బయటికి వెళ్తున్నప్పుడు కరెంట్ స్తంభాలు అన్నీ ఇనిపోయి ఉన్నాయి. ఈ ఇనుము స్తంభాలు ఉన్నాయి కాబట్టి చాలామంది ఈ వర్షాకాలం లోపల అజాగ్రత్తగా ఉండి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దయచేసి కుంటలకు పిల్లల్ని పంపకుండా, గోడల పక్కన వాళ్ళు నిలబడకుండా జాగ్రత్తగా ఉండండి. కరెంటు స్తంభాల పట్ల జాగ్రత్తగా ఉండండి. తర్వాత రెండు మూడు రోజుల నుంచి వర్షాలు వర్షాలు కంటిన్యూగా కొడుతూ ఉంటాయి కాబట్టి మీరు బట్టలు ఆరేస్తున్నప్పుడు జాగ్రత్తగా మీ ఇంట్లో తీగలన్నీ సక్రమంగా ఉన్నాయో చూసుకోండి. ఎందుకంటే చాలామంది వాళ్ళ లైఫ్ని పోగొట్టుకున్నారు. సో జాగ్రత్తగా పిల్లల్ని కూడా హీటర్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్కూల్ పిల్లలకి హాలిడే ఇచ్చారు కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత, ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు, వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది కొంత ఇబ్బంది కాబట్టి ఈ విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ప్రయాణాలు దయచేసి మీరు కొంచెం మానుకోండి. హైదరాబాద్ తర్వాత మిగతా అన్ని పట్టణాల్లో ముఖ్యంగా భూపాలపల్లి, పెద్దపల్లి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కొంచెం దయచేసి మీ ప్రయాణాలన్నీ కట్టిపెట్టండి. మీరు జాగ్రత్తగా ఈ వర్షాకాలాన్ని కొంచెం ట్రీట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి పిల్లలు మరియు పెద్దలు కూడా ప్రయాణాల్లోకైతే ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మనం న్యూస్లో వింటున్నాము, పేపర్లో చూస్తున్నాము. దయచేసి మీ ప్రయాణాలన్నింటినీ కొంచెం తగ్గించుకుంటే మంచిది. తర్వాత నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే స్కూల్ పిల్లలందరూ కూడా అజాగ్రత్తను బట్టి కుంటలోకి వెళ్ళి తెలియదు దాని ఎలా ఉంటుందనేది, మిషన్ భగీరథ పనులు ఆ పనులను బట్టి కుంటలు తీశారు కాబట్టి చాలామంది అందులో పడి చనిపోయిన పిల్లలు చాలామంది ఉన్నారు. కాబట్టి మీ పిల్లల పట్ల కొంత జాగ్రత్తగా తీసుకోండి. సో ఈ యొక్క అర్జెంటుగా నేను ఎందుకు ఈ లైవ్ చేస్తున్నానంటే ఈరోజు నేను మా దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న మానేరు దాటడానికి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు అందులో ఈరోజు పడిపోయేవాడిని. సో అందుకే సో నాకు ఇట్లాంటివి జరిగింది కాబట్టి ఎవరు కూడా దయచేసి ఇది నేను దాటగలను అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళకుండా ఉంటే చాలా మంచిది. వర్షాలకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో నేనే వెళ్ళాను ఈరోజు. సో కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. కలరా వ్యాపించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో చికెన్ గున్యా వ్యాపించింది. సో కాబట్టి కొంత వాటర్ కూడా కలుషితమయ్యేటువంటి వాటర్ వస్తుంది కాబట్టి పిల్లలందరూ వాళ్ళకి, తర్వాత పెద్దలు కూడా తప్పకుండా వాటర్, మంచి వాటర్ని, అంటే వేడి చేసిన వాటర్ని తాగడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చికెన్ గున్యాతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను. వాళ్ళకి ట్రీట్మెంట్ మా ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వాళ్ళకి రావడాన్ని బట్టి ఇప్పటికి కూడా కోలుకోలేకపోతున్నారు. చాలా ఖర్చు అవుతుంది. సో కాబట్టి వాడు త్రాగే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. సో పిల్లల్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపించకుండా ఉండడానికి చూసుకోండి. ముఖ్యంగా పల్లెటూరులో ఉన్నటువంటి పేరెంట్స్ అయితే కొంత వాళ్ళని ఫ్రీగా విడిచిపెడతారు కాబట్టి వర్షాలకి చనిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. దయచేసి మీరు కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీరు ఏమైనా పనులు చేయాలనుకుంటే వాయిదా వేయండి. ఎట్లా ఉంటుందో తెలియదు. సో ఈ ఈ వర్షాలు మనము చాలా వింటున్నాం, ఏం కాదులే అని చెప్పేసి మనం అజాగ్రత్తగా ఉంటే కొంత ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. వాటర్ హీటర్ వాడే విషయంలో కానీ, మన బట్టలు ఎండేసే విషయంలో కానీ తప్పనిసరిగా మీరు కొంత జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే లాస్ట్ అంతకుముందు జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ చూసినప్పుడు ఇంట్లో కరెంటు తీగలు జాగ్రత్తగా ఉండడం, ముఖ్యంగా ఇనుప కరెంటు పోల్స్ అండి. మీరు పట్టణాల్లో ఎక్కడ చూసినా కూడా కరెంటు పోల్స్ చాలా దగ్గర ఉంటాయి. సో అక్కడ పక్కనంత బురద ఉంటుంది, కొంత సపోర్ట్ తీసుకుందామని వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి అలాంటివి తీసుకోకండి. ఈ వర్షాకాలం వర్షాలు తగ్గేంత వరకు కొంత జాగ్రత్త తీసుకోండి. కావాల్సిన సామాన్ అంతా ముందే తీసుకొచ్చుకుంటే మంచిది. సో thank you all. జాగ్రత్త తీసుకొని మీ లైఫ్లో కాపాడుకుంటారని కోరుకుంటూ సెలవు.